Good afternoon, students. మన భారతదేశం యొక్క తాత్విక చింతనను దేశ దేశాల్లో చెప్పినటువంటి మహా వ్యక్తి వివేకానందుడు. మరి అలాంటి వివేకానందుని బాల్యంలో జరిగిన ఒక సంఘటనను మీకు నేను తెలియజేస్తాను స్టూడెంట్స్, వినండి. ఎందుకంటే ఆయన ఒకసారి చాలా చిన్నగా ఉన్నప్పుడు కాశీలో ఒక చెరువు ఒడ్డున మధ్యాహ్నం పూట పచారులు చేస్తున్నాడు. అక్కడ చుట్టుపక్కల చెట్ల నిండా కోతులు ఉన్నాయి. అవి చాలా అల్లరి చేస్తున్నాయి. ఆ దారిని వెళ్తున్న యాత్రికుల దగ్గర నుంచి వస్తువులు, పదార్థాలన్నీ కూడా లాక్కుంటున్నాయి. వాటికి భయపడి అందరూ వదిలి పారిపోతున్నారు. వివేకానందుడు కూడా వాటి నుంచి ఎలా తప్పించుకోవాలని చూస్తున్నాడు. అది మిట్ట మధ్యాహ్నం కావడంతో అలాగ క్రమంగా జనాలు అందరూ తగ్గిపోయారు, ఎవరూ లేరు. ఇక అందులో ఒక కోతి వదిలిపెట్టకుండా వివేకానందుని వెంట పడింది. దాన్ని తప్పించుకుందుకని అతను త్వర త్వరగా అడుగులు వేస్తున్నాడు. ఇంకా అది వదలలేదు. అప్పుడు ఆయన చాలా భయపడ్డాడు. ఎలా తప్పించుకోవాలా అని భయపడుతూ ఇంకా పరుగులు తీశాడు. పరుగులు తీస్తుంటే వెనక నుంచి కఠోరమైనటువంటి ఒక స్వరం ఆయన పిలిపించింది. ఆగక్కడ, ఎందుకు అలా పరిగెడుతున్నావు, ధైర్యంగా ఎదుర్కో అని మూడు వాక్యాలు వినిపించేసరికి ఎవరో అని ఆశ్చర్యంగా వెనుదిరిగి అతను చూసేసరికి ఆ వెనకని కాశీ పండితుడైనటువంటి ఒక ఆయన అక్కడ నించుని ఉన్నారు, శాలిగ్రామ్ అని. కాశీ పండితుడు శాలిగ్రామ్ గారు ఉన్నారు. ఆయన చెప్తారు. ఆ మాటకి ఒక్క క్షణం ఆలోచించి వివేకానంద ఆ పక్కనే ఉన్న చెట్టు కొమ్మను విరిచి దాంతో తరమడం మొదలు పెడతాడు. ఇంకా కర్రని తిప్పడం ఎప్పుడైతే మొదలుపెట్టాడో కోతులన్నీ కూడా పారిపోతాయి. అప్పుడు ఆయన అంటారు, చూడబ్బాయి, ఎప్పుడైనా కానీ భయపడే వాటినే అవి భయపెడతాయి. నువ్వు ధైర్యంగా నిలబడి తిరిగి ఎదుర్కొంటే అవే పారిపోతాయి. ధైర్యాన్ని ఎప్పుడు విడిచిపెట్టకూడదు, నిరాశ అనేది ఎప్పుడు దరి చేరనివ్వకూడదు అని అంటే, మరి ఏ క్షణాన ఆ మాట ఆయన చెప్పారో ఈయన మదిలో నాటుకుందో కానీ ఆ రోజు నుంచి ధైర్యం అనే ఆయుధాన్ని, ధైర్యం అనే ఆభరణాన్ని తాను విడిచిపెట్టలేదని ఒక సమావేశంలో ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండాలి. ధైర్యమే జీవితం అనేది చెప్తారు. మన ధైర్యమే మన జీవితం, మన అధైర్యమే మన మరణం.